అందరికీ నమస్తే, welcome to Amma Deevena channel. రేపే కదండి పోలి పాడ్యమి, అదేనండి పోలి స్వర్గం అని కూడా అంటారు. ఈ పండుగకు సంబంధించిన అంటే నీళ్ళల్లో దీపాలు వదులుతారు కదండి, నదీ స్నానాలు చేసి చక్కగా అక్కడ దీపాలను వదులుతారు. అది వీలు కాని వాళ్ళు ఇంట్లోనే తులసి కోట వద్ద దీపాలను ఎలా వెలిగించి వదలాలో పూర్తి వివరాలతో ఆల్రెడీ వీడియో పెట్టాను. ఆ దీపాలను వెలిగించి వదిలేదానికి అవసరమైనటువంటి వస్తువులు చక్కగా ఒక దగ్గర చేర్చి పెట్టుకోవాలి. ఆ వస్తువులు ఏంటో చూద్దాము. ముందుగా ఒక బాక్స్ పోపులు పెట్టుంటుంది కదండి, అది ఆల్రెడీ ఎలా సర్ది పెట్టుకోవాలో వీడియో ఉంది చూడండి. ఆ పోపులు పెట్టు లాంటిది ఆ డబ్బా ఒకటి, పూజకు ఉపయోగించే ప్రమిదలు, మట్టి ప్రమిదలు, 365 ఒత్తుల దీపారాధనకు ప్రమిదలు, ఉసిరికాయ దీపాలకు ప్రమిదలు, గంట హారతి ఇచ్చేదానికి హారతిది, నువ్వుల నూనె. మనము దీపాలను అరటి డొప్పల్లో పెట్టి వదులుతాం కదండి, వాటి కోసం అరటి డొప్పలు, పూజ కోసము కొన్ని విడి పువ్వులు, కట్టిన పువ్వులు, గణపతికి ఎంతో ఇష్టమైన గరిక, తాంబూలం, స్వచ్ఛమైన ఆవు నేతితో దీపాలను ఎలా తయారు చేయాలో వీడియో ఉంది. ఆ దీపాలేనండి ఇంట్లో చక్కగా తయారు చేసుకోవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు పూజలకు ఉపయోగించుకోవచ్చు. నేతి దీపాలు మనము నీళ్ళల్లో వదిలేందుకు పువ్వొత్తులు ఉంటాయి కదండి, వాటిల్ని తడిపి పెట్టుకునేదానికి ఆవు నెయ్యి, ఉసిరికాయలు, కొబ్బరికాయ, అగరొత్తులు, ఒక అగ్గిపెట్టె, దీపాలను వదులుకునేదానికి ఒక పెద్ద ప్లేటు, స్టీల్ది కాకుండా ఇత్తడి, వెండి, రాగిలో తీసుకుంటే సరిపోతుంది. 365 ఒత్తుల దీపారాధన కూడా వెలిగించుకోవచ్చండి. ఇంకా నైవేద్యం విషయానికి వస్తే వడపప్పు, పానకం, పసుపు గణపతికి నివేదించడానికి బెల్లం మొక్క. ఈ పోలిపాడ్యమి పూజకు ఇవన్నీ ఒకసారి ఒక దగ్గర చేర్చి పెట్టుకుంటే పూజ అనేది త్వరగా చేసుకోవచ్చు. అందులో మనము ఈ పూజ అనేది తెల్లవారుజామున నక్షత్రాలు ఉన్నప్పుడే ఈ పూజ అనేది అంటే నీళ్ళల్లో దీపాలు వదిలేది చేసుకోవాలండి. అందువలన ముందు రోజే ఇలా సర్ది పెట్టుకోవచ్చు. వీలైతే బ్రహ్మముహూర్తంలో నీళ్ళల్లో దీపాలను వదలవచ్చు. ఒకవేళ వీలు కాని పక్షంలో 9 లోపలైనా వదలాలండి. అంటే మనకి తిథి తర్వాత 12 వరకే ఉంటుంది. అందువలన ముందుగానే ఈ కార్యక్రమం అనేది చేసుకోవాలి. ఇలా పూజా సామాను సర్ది పెట్టుకొని తులసి కోట వద్ద కదండి మనము దీపాలను వదిలేది. అందువలన చక్కగా తులసి కోటను కూడా శుభ్రం చేసుకొని పసుపుతో అలికి, లేదంటే ఎర్రమట్టితో అన్న అలికి పసుపు కుంకుమలతో అలంకరించి, పువ్వులతో అలంకరించి, ఆ తరువాత పూజ గదిలో పూజ చేసుకొని తరువాత తులసి కోట వద్ద పూజ చేసుకోవాలి. ఆ పూజ ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలతో ఆల్రెడీ నిన్ననే ఛానల్లో ఫుల్ వీడియో అప్లోడ్ చేశానండి. ఆ వీడియో మీకు చక్కగా ఉపయోగపడుతుంది, చూడండి ఒకసారి. ఏమన్నా డౌట్ వస్తే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా ఆన్సర్ చేస్తాను. మన Amma Deevena channel first time చూస్తుంటే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.